I I T recruitment twenty twenty five, I I T Tirupati recruitment twenty twenty five. So Tirupati ఐఐటిలో permanent job notification అండి. సో ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు కొన్ని వేకెన్సీస్కి. సో ఈ పర్టికులర్ నోటిఫికేషన్ పబ్లిష్ అయిన డేట్ వచ్చేసి fourteen seven twenty twenty five. So I I T Tirupati ఇది నాన్ టీచింగ్ వేకెన్సీస్ అండి. సో నాన్ టీచింగ్ వేకెన్సీస్కి recruitment notification, permanent job notification. So ఇక్కడ ఫస్ట్గా అసిస్టెంట్ రిజిస్ట్రార్ డెప్యుటేషన్ వేకెన్సీ ఇది. సో దీనికి ఎక్స్పీరియన్స్ కావాలి. And technical officer one vacancy ఉంది. Technical officer, security officer, pay level ten, one vacancy. And ఇక్కడ సెక్షన్ ఆఫీసర్ టూ వేకెన్సీస్ ఉన్నాయి, unreserved two vacancies. Junior superintendent టోటల్గా సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. Out of seven, one for S C, one for S T, O B C two and unreserved three vacancies. Junior engineer civil vacancies one vacancy ఉంది, అన్రిజర్వ్డ్ కేటగిరీ. ఇంకా junior sports officer one vacancy. So junior superintendent, junior engineer civil, junior sports officer ఈ పర్టికులర్ వేకెన్సీస్కి పే స్కేల్ వచ్చేసి thirty five thousand four hundred to one lakh twelve thousand four hundred వరకు ఉంటుంది. అప్పర్ ఏజ్ క్రైటీరియా వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ thirty five thousand four hundred ఇది బేసిక్ పే. ఇంకా ఫర్దర్ అలవెన్సెస్ కలుపుకొని అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది, పే లెవెల్ సిక్స్. అండ్ ఇక్కడ నెక్స్ట్ వేకెన్సీ వచ్చేసి junior technical superintendent. So pay level six, thirty five thousand four hundred to one lakh twelve thousand four hundred. So junior technical సూపరింటెండెంట్లో chemical స్ట్రీమ్లో one vacancy, department of computer సైన్స్లో టోటల్గా టూ వేకెన్సీస్ ఉన్నాయి. సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ టూ వేకెన్సీస్ ఉన్నాయి. Systems and two vacancies. And department of computer సైన్స్లో సిస్టమ్స్ అడ్మినిస్ట్రేషన్ నెట్వర్క్. సో దీంట్లో different different vacancies, one one vacancies ఉన్నాయి. సో ఇది గ్రూప్ బి వేకెన్సీస్ అండి. Next coming to group C vacancies, ఇది కూడా direct recruitment group C vacancies. ఫస్ట్గా junior assistant level four pay scale twenty five thousand five hundred to eighty one thousand one hundred is pay scale. And upper age criteria unreserved category వారికి థర్టీ టూ ఇయర్స్. సో ఇక్కడ టోటల్ వేకెన్సీస్ జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్కి ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. అవుట్ ఆఫ్ ట్వెల్వ్ వచ్చేసి one for S C category, one for S T, O B C four, E W S one, unreserved five vacancies ఉన్నాయి. Ex service men three vacancies ఉన్నాయి. పీడబ్ల్యూడి వేకెన్సీస్ టోటల్గా వన్ వేకెన్సీ ఉన్నాయి. Junior technician vacancies. So junior technician వేకెన్సీస్కి upper age criteria వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ అండి. Pay level four, twenty five thousand five hundred నుంచి పే స్కేల్ స్టార్ట్ అవ్వడం ఉంటుంది. సో బేసిక్ పే ఇంకా ఫర్దర్ అలవెన్సెస్ వచ్చి కలుపుకొని టోటల్గా అరౌండ్ ఫార్టీ వరకు ఉంటుంది పే స్కేల్. సో ఇక్కడ జూనియర్ టెక్నీషియన్ కెమికల్ స్ట్రీమ్లో వన్ వేకెన్సీ, సివిల్ లేదా environmental engineering one vacancy, computer సైన్స్లో one vacancy, electrical one vacancy ఉంది, mechanical stream one vacancy, physics. So ఇక్కడ junior technician physics vacancy one vacancy, physics స్ట్రీమ్లో central instrumentation ఫెసిలిటీలో one vacancy, engineering civil స్ట్రీమ్లో one vacancy, centre of excellence సో ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్లో వన్ వేకెన్సీ. కంప్యూటర్ సెంటర్లో జూనియర్ టెక్నికల్ వేకెన్సీస్ వచ్చేసి వన్ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఫార్టీ టూ వేకెన్సీస్కి ఈ పర్టికులర్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఇక్కడ starting date of online application వచ్చేసి fourteen seven twenty twenty five, last date to apply thirteenth of August twenty twenty five the last date to apply for this particular notification. So ఇక్కడ అసిస్టెంట్ రిజిస్టర్కి కావాల్సిన అర్హత వచ్చేసి మాస్టర్ డిగ్రీ ఉండాలి, బట్ మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో మనము ఎక్స్పీరియన్స్ లేని వేకెన్సీస్ చూద్దాము. సో ఎక్స్పీరియన్స్ లేని వేకెన్సీ వచ్చేసి గ్రూప్ సి వేకెన్సీస్ అండి. సెక్యూరిటీ ఆఫీసర్ కూడా డీసెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, pay level ten years of experience ఉండాలి. సెక్షన్ ఆఫీసర్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మాస్టర్ డిగ్రీ ఉండాలి and moreover three years of working experience ఉండాలి. జూనియర్ సూపరింటెండెంట్ వేకెన్సీస్కి మీరు ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే మాస్టర్ డిగ్రీ ఉండాలి, master degree with fifty five percent of marks, ఇంకా three years of working experience ఉండాలి. ఒకవేళ బ్యాచిలర్ డిగ్రీ ఉంటే మాత్రం మీకు four years of working experience ఉంటే మీరు జూనియర్ సూపరింటెండెంట్ వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ ఇంజనీర్ వేకెన్సీస్కి కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఆ రెలివెంట్ ట్రేడ్ డిగ్రీ ఉండాలి. So civil stream civil degree with two years of working experience లేదా డిప్లొమా ఉండి మీరు five years of working experience ఉంటే మీరు జూనియర్ ఇంజనీర్ వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ స్పోర్ట్స్ ఆఫీసర్ వేకెన్సీస్కి అర్హత వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, అది కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ లేదా స్పోర్ట్స్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఉండాలి. With three years of relevant experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ వేకెన్సీస్ వచ్చేసి ఇంతకుముందు చూసినట్టుగా డిఫరెంట్ స్ట్రీమ్స్లో డిఫరెంట్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఒకవేళ బీటెక్ చేసి ఉంటే ఈ పర్టికులర్ స్ట్రీమ్లో B Tech in chemical stream with two years of experience ఉండాలి. డిప్లొమా చేస్తే మాత్రం ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ పర్టికులర్ వేకెన్సీస్కి మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది అప్లై చేసుకోవడానికి. సో ఇక్కడ జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ వేకెన్సీస్కి so junior సెక్ర superintendent vacancies, junior technical superintendent vacancies B Tech in in the stream of B Tech వచ్చేసి కంప్యూటర్ సైన్స్ స్ట్రీమ్లో బీటెక్ చేసి ఉండాలి. ఇంకా two years of working experience in the field of software లేదా సిస్టమ్స్ డెవలప్మెంట్లో లేదా బీఎస్సీ కంప్యూటర్స్ చేసి ఉండి four years of relevant work experience ఉండి లేదా డిప్లొమా ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసి five years of relevant experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. గుడ్ పే స్కేల్ అండి. సో ఇక్కడ డిజైరబుల్ వచ్చేసి మీరు హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, రియాక్ట్, పిహెచ్పి ఈ పర్టికులర్ డొమైన్స్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏ గవర్నమెంట్ జాబ్ మీరు ఈ పర్టికులర్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా కూడా మీకు డీసెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి నెట్వర్క్ డొమైన్లో ఇంకా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్. సో మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు, పర్మనెంట్ జాబ్ కాబట్టి. So just give a try. And next వచ్చేసి junior superintendent, technical superintendent, systems administration and networking. So మీరు మాస్టర్ డిగ్రీ లేదా బ్యాచిలర్ డిగ్రీ లేదా ఎంసీఏ, ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్ట్రీమ్లో ఉండి మీకు two years of working experience ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసి ఉండి లేదా బీసీఏ చేసినా కూడా four years of relevant work experience ఉంటే మీరు కూడా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. లేదా diploma in computer science with fifty five percent of marks or minimum C G P A వచ్చేసి five point five out of ten point scale, ఇంకా five years of working experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ డొమైన్ వచ్చేసి సిస్టమ్స్ అడ్మినిస్ట్రేషన్, నెట్వర్కింగ్ ఈ పర్టికులర్ డొమైన్స్లో. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చేసి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సిస్టమ్స్ డొమైన్లో అండి. Pay level six, bachelor degree వచ్చేసి కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఎంఎస్సి ఇన్ కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎంసీఏ చేసి ఉండి ఇంకా two years of relevant work experience ఉండాలి. So two years of relevant work experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. లేదా బీఎస్సీ చేసి ఉండి మీకు four years of relevant experience ఉంటే ఈ డొమైన్లో మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సిస్టమ్స్ డొమైన్లో pay level six, two vacancies ఉన్నాయి. అండ్ లేదా డిప్లొమా చేస్తుండి five years of relevant experience ఉండి విత్ డిజైర్డ్ నాలెడ్జ్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చేసి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సిస్టమ్స్ అండి. Same is the criteria, bachelor degree in computer science stream ఇంకా లేదా information technology with two years of relevant work experience లేదా డిప్లొమా చేస్తే five years of relevant work experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. So now now coming back to freshers vacancies అండి, junior assistant vacancies. So junior assistant వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు కావాల్సిన అర్హత బ్యాచిలర్ డిగ్రీ ఉండి fifty five percent of marks ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. Just fifty five percent of marks, any bachelor degree. ఒకవేళ సీజీపీఏ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ డిజైరబుల్ వచ్చేసి proficiency in Word, Excel, PowerPoint, ఇంకా కంప్యూటర్ అప్లికేషన్స్లో మీకు ప్రొఫిషియన్సీ ఉండాలి. సో జూనియర్ టెక్నీషియన్ కెమికల్ స్ట్రీమ్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే బ్యాచిలర్ డిగ్రీ కెమికల్ స్ట్రీమ్లో ఉండి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా diploma with three years of relevant experience లేదా I T I with relevant five years of experience ఉంటా ఉన్నా కూడా మీరు జూనియర్ టెక్నీషియన్ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. Junior technician civil and environmental engineering. So ఈ పర్టికులర్ డొమైన్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే బీటెక్ సివిల్ స్ట్రీమ్లో చేస్తుంటే ఇంకా five point five C G P A, fifty five percent of marks ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. లేదా diploma with three years of relevant experience లేదా I T I with five years of relevant experience ఉన్నా కూడా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. So next vacancy junior technician computer science and engineering స్ట్రీమ్లో pay level four అండి. కంప్యూటర్ సైన్స్ స్ట్రీమ్లో డిప్లొమా లేదా బీఎస్సీ కంప్యూటర్స్ లేదా బీటెక్ చేస్తున్నా కూడా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇవి డిఫరెంట్ వేకెన్సీస్ అండి. Junior technician electrical vacancies. So ఇక్కడ జూనియర్ టెక్నీషియన్కి మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే బీటెక్ చదివి ఉండాలి, బీటెక్ ఎలక్ట్రికల్ డొమైన్లో చేసి ఉండాలి లేదా ఎలక్ట్రానిక్స్ డొమైన్లో with sixty five fifty five percent of marks అనేది ఖచ్చితంగా రావాలి. సో ఇక్కడ ఫర్దర్గా diploma in electrical and electronics engineering లేదా మీరు డిప్లొమా చేస్తే three years of working experience ఉండాలి, ఐటీఐ చేస్తే five years of working experience ఉండాలి. సో జూనియర్ టెక్నీషియన్ వేకెన్సీస్కి అర్హత వచ్చేసి ఆ పర్టికులర్ రెలవెంట్ ట్రేడ్లో మీకు బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. ఒకవేళ బ్యాచిలర్ డిగ్రీ లేకపోతే డిప్లొమా ఉంటే diploma with two years of relevant experience ఉండాలి. ఒకవేళ ఐటీఐ చేస్తుంటే I T I with five years of relevant experience with five point five C G P A is minimum. So this is a criteria అండి. మెకానికల్ స్ట్రీమ్ వారైతే mechanical stream. And coming to junior technician physics స్ట్రీమ్లో, so MSc physics చదివి ఉండాలి.
లేదా బీఎస్సీ ఫిజిక్స్ చదవండి, two years of relevant work experience ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు junior technician. So same is the criteria for central instrumentation facility, junior technician central instrumentation facility C I F అంటారు. సో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి లేదా మాస్టర్ డిగ్రీ ఉండాలి. So B S C in physics, chemistry లేదా బయో ఎలక్ట్రానిక్స్లో చేసిండి two years of relevant experience ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ లేదా electrical engineering with two years of working experience ఉన్నా కూడా మీరు ఈ పోస్ట్లకు అప్లై చేసుకోవచ్చు. లేదా ఐటీఐ చేస్తుంటే five years of relevant trade experience ఉన్నా కూడా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. So junior technician civil engineering stream. So ఇంతకుముందు చెప్పినట్టుగా సివిల్ స్ట్రీమ్లో డిగ్రీ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఈ పర్టికులర్ డొమైన్లో ఒకవేళ డిప్లొమా ఉంటే three years of working experience ఉండాలి. ఒకవేళ ఓన్లీ ఐటీఐ మాత్రమే ఉంటే, ఐటీఐ చేసి ఉంటే మీకు five years of working experience ఉంటే మీరు జూనియర్ టెక్నీషియన్ సివిల్ స్ట్రీమ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. So this is a criteria. Centre for excellence. So ఈ పర్టికులర్ డొమైన్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే junior technician centre for excellence, so bachelor degree in electrical domain లేదా మెకానికల్ ఈక్వాలెంట్ మెకట్రానిక్స్ ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్లో చదవండి. అండ్ ఇక్కడ diploma in electrical field or so diploma in electrical లేదా మెకానికల్ ఫీల్డ్లో చేస్తున్నా కూడా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. But one year of experience is mandatory. లేదా ఐటీఐ వచ్చేసి ఎలక్ట్రికల్ డొమైన్లో చేస్తున్నా కూడా, మెకానికల్ స్ట్రీమ్లో చేస్తున్నా కూడా మీకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు ఈ పర్టికులర్ వేకెన్సీస్కి. So junior technician computer services. So ఇక్కడ బీటెక్ is a qualification అండి. B Tech in computer science stream లేదా ఎంసీఏ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్లో బీటెక్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు కంప్యూటర్ సెంటర్కి. ఒకవేళ బీఎస్సీ ఉంటే మాత్రం five point five C G P A, diploma ఉన్నా కూడా five point five C G P A is considered. So ఇవి డిఫరెంట్ వేకెన్సీస్ అండి, ఐఐటి తిరుపతిలో పడిన వేకెన్సీస్ అన్ని. అండ్ ఒకవేళ మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే జాబ్ అలర్ట్ ప్లేలిస్ట్ చూడండి. జాబ్ అలర్ట్ ప్లేలిస్ట్లో ఇప్పటివరకు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ అప్డేట్స్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. So I have given application fee criteria వచ్చేసి junior technician application fee criteria. So group C వేకెన్సీస్కి application fee criteria two hundred rupees for unreserved category, and group బికి వచ్చేసి three hundred rupees for group B వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ గ్రూప్ ఏ పోస్ట్కి five hundred rupees is application fee criteria. So ఇది ఈ పర్టికులర్ వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు అప్లై చేసుకోవచ్చు. లింక్ ఫస్ట్ పిన్ కామెంట్లో ఇస్తాను. అండ్ మోర్ ఓవర్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే జాబ్ అలర్ట్ ప్లేలిస్ట్ చూడండి. ఇప్పటి వరకు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ అప్డేట్స్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది ప్లేలిస్ట్లో. So just go through, have a glance on each and every thumbnail. కొత్త నోటిఫికేషన్ అనిపిస్తే మనం ఖచ్చితంగా have a check on it every day. So ఇక్కడ ఈ పర్టికులర్ వేకెన్సీస్కి స్క్రీనింగ్ ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్గా స్క్రీనింగ్ టెస్ట్ ఉండడం జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ ఉండడం జరుగుతుంది. Objective based examination, written examination, skill test. So ఇది ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ అండి. సో ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ క్వైరీ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు, R M T queries at I I T P dot A C dot in. So ఈ పర్టికులర్ నోటిఫికేషన్ ఇంకా ఒకవేళ different different job update notification మీకు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా జాబ్ అలర్ట్ ప్లేలిస్ట్ చూడండి. జాబ్ అలర్ట్ ప్లేలిస్ట్లో ఇప్పటివరకు చాలా డిఫరెంట్ జాబ్ అప్డేట్స్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. So this is the pattern of examination and application fee criteria, ఇంకా అప్లికేషన్ ప్రొసీజర్. సో ఇవి different vacancies. So any graduate assistant వేకెన్సీస్కి apply చేసుకోవచ్చు కాబట్టి జస్ట్ గో త్రూ అండ్ ఎవరికైనా ఎలిజిబుల్ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. Thank you, have a great day.